సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు నేడు సంతనూతలపాడు నియోజకవర్గంలోని చీమకుర్తి మండలంలోని పల్లామల్లి, నెక్కునుంబాడు గ్రామాల్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొని సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, అలాగే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి తేనేటి కృష్ణప్రసాద్ గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న Telugu Desam party professional wing team సభ్యులు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు తెలుగుదేశం ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు మన్నం రామకృష్ణ, నల్లూరి వెంకటేశ్వర్లు, గోగినేని సుబ్బయ్య, బొడ్డపాటి మురళి, మన్నం అవినాష్, కొల్లా యశ్వంతరామ్, గగ్గిర వినోద్, ఉదయ్ కిరణ్, వెంకయ్య, వసంత్, పారా బ్రహ్మతేజ, నల్లమోతు బాబు, ఎంఎస్కే, బొడ్డపాటి శ్రీధర్, కోలా వీరాస్వామి వీరితో పాటు తెలుగుదేశం పార్టీ ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు, గ్రామ నాయకులు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
మన పిల్లల భవిష్యత్తుల కోసం అభివృద్ధి చేస్తారు. కాబట్టి మనందరం కలిసికట్టుగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందాం. కంపెనీలని వెళ్ళగొట్టాడు, కొత్త కంపెనీలను తీసుకురాలేదు. అందువల్ల మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే భవిష్యత్ తరాలకి బాగుపడతాయి అనే ఉద్దేశంతో మేము వచ్చి ప్రచారం చేస్తున్నాం. కాబట్టి మన అందరం రేపు రానున్న 13వ తేదీ మన ఎంపీ అభ్యర్థి గారు ఉన్నారు, వైసీపీ తరఫున గెలిచాడు. అతని మొహం తెలియదు. అతను ఏం చేశాడంటే రైతుల భూములు, రైతులు వేసుకున్న పంటలను అరటి తోటలు నరికి తగలబెట్ట మన సొమ్ము. అతను ఫోటో వేసుకున్నాడు. తర్వాత ఏం చేశాడు, ఈ మధ్య రిజిస్ట్రేషన్లు జరిగితే ఒరిజినల్స్ నా కాడ పెట్టుకుంటా, మీకు ఇవ్వను, మీకు తెల్ల కాగితం జిరాక్స్ ఇస్తా అన్నాడు. ఆ తెల్ల కాగితం తీసుకొని మన బ్యాంకుకు పోయినా కూడా లోన్లు రావు, రుణాలు రావు. ఇప్పుడు కొత్త చట్టం ఏం చేస్తున్నాడంటే అతి ప్రమాదకరమైన చట్టం తీసుకొస్తున్నాడు. మన భూమిని ఎవడైనా ఆక్రమిస్తే మనల్ని కోర్టుకు వెళ్ళకూడదు. వాళ్ళ నాయకులు, అది గ్రామ స్థాయి నాయకులు కూడా కాదు, వైసీపీ మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు కాడికి వెళ్తే వాళ్ళు పంచాయతీ చేసి వాళ్ళు ఎవరిదైతే వాళ్ళకి ఇస్తారంట. ఏమిస్తారు? భూమి మనదని చూపిస్తానికి మన కాడ ఆధారాలు ఏమున్నాయి? తెల్ల కాగితం తప్పితే లేదు, ఏమీ లేదు. ఆ తెల్ల కాగితం తప్పితే ఒకవేళ ఇచ్చినా కూడా ఒక పావలా ఇస్తారు. మన ఎకరా అయితే 25 సెంట్లు ఇస్తారు. ఆక్రమించినోడికి ఒక 25 సెంట్లు ఇస్తాడు. ఆ పంచాయతీ చేస్తాడు కదా పెద్ద మనిషి, అతను వాళ్ళు బాగుపడితేనే కదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బాగుపడాలి. వాళ్ళు ఏం చేస్తారు, ఒక అర ఎకరా వాళ్ళు తీసుకుంటారు. ఈ విధమైన చట్టం తీసుకొస్తున్నాడు. కాబట్టి మనం ఇంత చేస్తుంది ఎందుకోసం? మన పిల్లల కోసం, మన బాగు కోసమే కదా. కాబట్టి అందరూ ఆలోచించి రేపు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేయండి. మీరు 10 మందికి చెప్పండి, ఈ అతి దారుణమైన ప్రమాదకరమైన చట్టాన్ని గురించి తీసుకురాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉన్న ఫలంగా మనం గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చుకుందాం.
మంత్లోనే 7,000 వస్తాయి. ఆ నెక్స్ట్ మంత్ నుంచి 4,000 వస్తాయి పెన్షన్. అలా కాకుండా ఎవరికైనా సరే ఆడవాళ్ళందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ అమ్మా. మీరు జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు బస్సుల్లో. మరలా దీపం పథకం కింద మనకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి.
అలా అదే కాకుండా మీ ఇంట్లో అందరూ చిన్నపిల్లలు ఉంటారు. మన ఇంట్లో ఇప్పటి వరకు ఎంతమంది పిల్లలున్నా 12,000 వచ్చేవి, అమ్మఒడి ఒక్కరికే వచ్చేది. ఇప్పుడు బాబు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, సపోజ్ మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే నలుగురు అయితే 4 × 15 60,000 సంవత్సరానికి మీ అకౌంట్లోకి వస్తాయి. అది ఒకటి. ఇంకా కాకుండా మీరందరికీ ఎవరైనా పెన్షన్ కదా ఎలిజిబుల్ కాకపోతే అందరు 18 ఇయర్స్ దాటిన వాళ్ళు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు, మీ అందరికీ నెలకి 1,500 అకౌంట్లకు వస్తాయి. దీంట్లో మధ్యవర్తులు ఎవరు ఉండరు, డైరెక్ట్ గా ఈ బెనిఫిట్స్ అన్ని మీ అకౌంట్స్ లోకి వస్తాయి. అది ఇవన్నీ ఆలోచించుకొని ఎవరికైనా సరే ఒక్క సెంటు భూమి ఉన్నా సరే అన్నదాత పథకం కింద 20,000 వస్తాయి డైరెక్ట్ గా. ఇవన్నీ ఒక్కొక్క మన ఇండివిజువల్ గా ఒక్కొక్క మనిషికి వచ్చే బెనిఫిట్స్ అమ్మా. అలానే కాకుండా ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిస్తా ఉన్నాడు. మన ఊళ్ళో రోడ్లు బాగాలేవు. రోడ్లు ఇంతకు ముందు నేను ఒక దాదాపు 20-30 విలేజ్లు చూసాను. మేము గ్రామాలు తిరుగుతున్నాము. ఏ రోడ్లో ఏ ఊరికి వెళ్ళినా అందరు చెప్తున్న మాట ఏంటంటే, సార్ డబ్బులు ఇస్తున్నాడు కానీ ఊళ్ళో మన రాష్ట్రంలో ఆస్తులు తాకట్టు డబ్బులు ఇస్తున్నాడు కానీ డెవలప్మెంట్ చేసిందంతా చంద్రబాబు నాయుడు గారు, విజయ్ కుమార్ గారే. దీనికి తోడమ్మా మీరు అప్పుడు గుర్తుపెట్టుకోండి, 20 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గాన్ని బిఎన్ విజయ్ కుమార్ గారు కనిపెట్టుకుని ఉన్నారు. అలాంటి నాయకుడు 20 సంవత్సరాల నుంచి కనిపెట్టుకుని 2 సార్లు ఓడిపోయినా మనల్ని వదిలిపోకుండా ఉన్న నాయకుడు బిఎన్ విజయ్ కుమార్ గారు. అలాంటి లీడర్ ఉంటే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ అనేది మనకు అభివృద్ధి చెందిద్ది. మొన్న ఒక లీడర్ వచ్చాడు, నేను పేర్లు చెప్పను, మీ అందరికీ తెలుసు ఎవరో. ఆయన వచ్చి 150 కోట్లు సంపాదించుకున్నాడు 5 ఏళ్లలో. ఇసుక, శాండ్, ల్యాండ్ మొత్తం అన్ని మాఫియాలు చేశాడు. ఊళ్ళో వాలంటీర్ పోస్టు డబ్బులు తీసుకున్నారు, ఊళ్ళో చిన్న అంగన్వాడీ పోస్టు డబ్బులు తీసుకున్నారు, ఒక చిన్న రోడ్డు వేయాలంటే 15% కాంట్రాక్ట్, 20% కాంట్రాక్ట్లు తీసుకున్నారు, కమిషన్లు తీసుకున్నాడు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుని బిఎన్ విజయ్ కుమార్ లాంటి వ్యక్తి, వాళ్ళ నాన్న పెద్ద ఐఏఎస్ ఆఫీసర్, అలాంటి వ్యక్తులు మనతో ఉంటే మన నియోజకవర్గం బాడైపోద్ది. మనకి పక్కనే గుండ్లకమ్మ రిజర్వాయర్ ఉంది, మా పక్కన పక్కన విలేజ్ అమ్మా. ఆ గుండ్లకమ్మ రిజర్వాయర్ వల్ల మనకి మనతో పాటు జిల్లా మొత్తంలో ఒంగోలుకు కూడా వాటర్ వెళ్ళిద్ది. అలాంటి గుండ్లకమ్మ డ్యాము లీక్ అయితే, గేట్లు పాడైపోతే 3 ఏళ్లలో ఒక్క గేట్ వేయలేకపోయాడు జగన్ ప్రభుత్వం. సుధాకర్ బాబు గారు, బాలినేని గారు మన దగ్గర మినిస్టర్ గా ఉన్నారు, మన దగ్గర లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎవ్వరు ఏం చేయలేకపోయారు. మనకు పెద్ద గ్రోత్ సెంటర్ ఉంది. ఇంత పెద్ద గ్రోత్ సెంటర్ ఉన్నా అన్ని కంపెనీలు మూసుకున్నాయి, మాక్సిమం కంపెనీస్. గ్రానైట్ పరిశ్రమ చీమకుర్తి మండలమే. గ్రానైట్ పరిశ్రమలో ఇంతకు ముందు ఉంటే మన రాష్ట్రం గ్రానైట్ పరిశ్రమలో బాగుపడేది. ఇవాళ గ్రానైట్ పరిశ్రమ కూడా పెద్ద పెద్ద వాళ్ళు తప్పితే, సిద్ధా లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఫ్యామిలీలు తప్పితే ఎవరు వాళ్ళు పెట్టిన ట్యాక్సుల వల్ల గ్రానైట్ పరిశ్రమ నడపలేని స్టేజ్కి వచ్చారు. ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. ఆ రోజు ఇచ్చే డబ్బుల వల్ల మద్యం వల్ల కాకుండా మీరందరు పెద్దవాళ్ళు ఆలోచించుకొని మన నూతలపాడు బాగుపడాలి, మా పిల్లల భవిష్యత్ తరాలు బాగుపడాలంటే బాబు గారిని, బిఎన్ విజయ్ కుమార్ గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి, ఆయన గురించి చెప్పాలి ఒక్క మాట. ఆయన పెద్ద ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ కృష్ణప్రసాద్ గారు. ఆయన చంద్రబాబు నాయుడు గారితో కలిసి అప్పుడు హైటెక్ సిటీ కట్టడంలో మంచి డెవలప్మెంట్ లో ఉన్న వ్యక్తి అతను. అలాంటి వ్యక్తిని కూడా మన ఎంపీ క్యాండిడేట్ తీసుకొచ్చాడు. ఆ వైసీపీ ఎంపీ క్యాండిడేట్ పొలాలు తగలబెట్టిన వైసీపీ ఎంపీ క్యాండిడేట్ నందిగం సురేష్ అనే వ్యక్తి పొలాలు తగలబెట్టిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఇచ్చాడు. అంతే, వాళ్ళ హత్యలు చేసిన టికెట్ ఇస్తారు, వేరే విషయం. అవన్నీ మీరు ఆలోచించుకొని గమనించుకొని, మీరందరూ పెద్దోళ్ళు కాబట్టి ఆలోచించి మన పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన ఆస్తులు బాగుండాలి అంటే ఆస్తుల విషయంకి వస్తే కొత్త యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు, ల్యాండ్ యాక్ట్. ఆ ల్యాండ్ ఏంటంటే మనకి ఎంత సెంటు పొలం ఉన్నా, ఇంతకుముందు మాది రైతు కుటుంబాలమ్మా. రైతు కుటుంబాల్లో మనకి ఏదైనా అప్పు ఉంటే మనం తీసుకుని మన ఆస్తులు తీసుకెళ్లి
ఇక్కడ ఎంతమందికి భూములు ఉన్నాయమ్మా? వ్యవసాయ భూములు ఎంతమందికి ఉన్నాయి?
ఉన్నాయి కదా,
ఈ మధ్యలో రీసెంట్ గా ఎవరైనా పాస్బుక్ తీసుకున్నారా కొత్తగా ఈ మధ్య?
లేదు కదా, అది పెద్ద ప్రాబ్లం చేస్తున్నాడమ్మా.
కనీసం మీరు 10 మంది చెప్పలేకపోయినా మీరు ఒక అతనే
ఒక్క విషయం, మేము హైదరాబాదు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాం. ఫర్ సపోజ్ ఇతనికి 1 లక్ష రూపాయలు వస్తుంది. 1,00,000 రూపాయల్లో 10,000 రూపాయలు ట్యాక్స్ కట్ అవుతుంది. ఆ ట్యాక్స్ ఏం చేస్తుంది? ఆ రాష్ట్ర గవర్నమెంట్లు ఉపయోగించుకుంటారు. అదే విధంగా ఆ కంపెనీలే మన దగ్గర ఉంటే ఆ 10,000 మన రాష్ట్రానికి వస్తాయి.
ఆ ట్యాక్స్ తనకే వస్తుంది.
అలా ఎంతమంది, ఎన్ని 10,000 వాటిని మన రాష్ట్రంలో మన రాష్ట్ర అభివృద్ధికి గానీ మన రాష్ట్ర సంక్షేమానికి గానీ ఉపయోగించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇక్కడ రామాయపట్నం దగ్గర పేపర్ మిల్ అనేది పెట్టారు, ఏషియన్ పేపర్ పల్ప్ అని. ఆ కంపెనీ వచ్చుంటే మన లోకల్లో మన ప్రకాశం జిల్లా వాళ్ళకే 30%, 100కు 30 ఉద్యోగాలు మన ప్రకాశం జిల్లా వాళ్ళకి వచ్చాయి. అంటే అప్పుడు ఎంతమందికి మన ఊర్లో ఉన్న యువతకి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి ఒక విషయం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు రేపు చదువుకోనున్న ఉద్యోగాలు లేకుండా ఉన్న యువత కోసం నెలకు 3,000 రూపాయలు ఇస్తున్నారు. అదే విధంగా రానున్న 5 సంవత్సరాల్లో సంవత్సరానికి 4 లక్షల చొప్పున 20 లక్షల ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చే విధంగా వివిధ కంపెనీలను తీసుకొస్తున్నాడు. ఒంగోలు, గుంటూరు ఇలాంటి అన్ని ప్రాంతాల్లో. కాబట్టి తప్పకుండా మీరు 10 మందికి చెప్పండి.
చూసుకోండి అమ్మా, చూసుకొని ఓటేయండి.
మనం ఇన్ని చేస్తుంది మన పిల్లల భవిష్యత్తు కోసం. వాళ్ళ భవిష్యత్తు లేకుండా వస్తుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే వాళ్ళ భవిష్యత్తును మనం చేతలారా కాజేసినట్టు.
చూసుకొని ఓటేయండి అమ్మా, అదొక్కటే మేము చెప్పేది. మీరు ఆలోచించండి, ఇవన్నీ అర్థం చేసుకోండి.
చేస్తారు, మన పిల్లల భవిష్యత్తుల కోసం అభివృద్ధి చేస్తారు. కాబట్టి మనందరం కలిసికట్టుగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందాం. పోయినసారి వల్ల మాకు ఉద్యోగాలు వచ్చి మా జీవితాలు మా కుటుంబాలు బాగుపడ్డాయి. ఈ జరిగిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల చాలా మంది యువత వాళ్ళ జీవితాలు కోల్పోయే విధంగా నష్టపోయారు. ఉన్న కంపెనీలని వెళ్ళగొట్టాడు, కొత్త కంపెనీలను తీసుకురాలేదు. అందువల్ల మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే భవిష్యత్ తరాలకి బాగుపడతాయి అనే ఉద్దేశంతో మేము వచ్చి ప్రచారం చేస్తున్నాం. కాబట్టి మన అందరం రేపు రానున్న 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయ్ కుమార్ గారిని, ఎంపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ గారిని గెలిపించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 4,000 రూపాయలు ఫంక్షన్ చేస్తున్నాడు. అది మళ్ళా బీసీ ఎస్సీలకి 50 సంవత్సరాలకే కుదించాడు. 50 సంవత్సరాల నుంచే ఇస్తాడు వాళ్ళకి. ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల్లో చదువు అయిపోయి ఉన్న యువత కోసం నెలకి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు కదమ్మా, వాళ్ళకి నెలకు 3,000 రూపాయలు ఇస్తాడు. అదేవిధంగా రానున్న 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా పెట్టుబడులు అంటే వివిధ రకాల కంపెనీలను తీసుకొస్తాడు. ఒంగోలు, గుంటూరు, నెల్లూరు ఇట్లా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో. కాబట్టి అందరం కలిసికట్టుగా సైకిల్ గుర్తు మీద ఓటేసి మన విజయ్ కుమార్ గారిని, ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారిని గెలిపించుకుందాం. పైన చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొద్దాం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.